I P C Tenali area Krupa మహదైశ్వర్యపు general convention రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీలలో సోమవారం నుండి శుక్రవారం వరకు, పదహారవ తేదీ సాయంత్రం నుండి ఇరవైవ తేదీ మధ్యాహ్నం వరకు ఐపీసీ తెనాలి ఏరియా కృపా మహదైశ్వర్యపు జనరల్ కన్వెన్షన్ నిర్వహించు స్థలం చిన్నరావూరు, డొంక road, Tenali. Pastor P Noel Samuel గారు, ఐపీసీ వ్యవస్థాపక నాయకులు, విజయవాడ. పాస్టర్ జి భగవాన్ దాస్ గారు, I P C Andhra Pradesh state president, Ongole. Reverend doctor Charles Finney Joseph గారు, Maranatha ministries, Chennai. Brother Prashanth Jose గారు, P J revival ministries, Bengaluru. Pastor Karthik Gamaliel గారు, mount church, Tamil Nadu. Brother David Raju గారు, సువార్త గాయకులు. సిస్టర్ పెర్సిస్ జాన్ గారు, ఢిల్లీ. ఐపీసీ తెనాలి ఏరియా కృపా మహదైశ్వర్యపు జనరల్ కన్వెన్షన్ ప్రేమతో ఆహ్వానించువారు ఐపీసీ తెనాలి ఏరియా కమిటీ సభ్యులు, సేవకులు, సేవకురాండ్రు మరియు సంఘములు. పాస్టర్ ఏ Methuselah గారు, I P C Tenali area regional president, I P C Tenali area Krupa మహదైశ్వర్యపు general convention.